Moving on, Mahabubnagar కాంగ్రెస్లో విభేదాలు మరోసారి బయటపడ్డాయి. పార్టీ కార్యక్రమాలకు ముఖ్య నేతల్ని దూరంగా ఉంటున్నారంటూ పీసీసీ అధ్యక్షుడు మధుసూదన్ రెడ్డి ఫైర్ అయ్యారు. ఎమ్మెల్యేలు, సీనియర్లు తమ వర్గీయులకు స్థానిక ఎన్నికల్లో టికెట్లు ఇప్పించుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే పార్టీ కార్యక్రమాలకు మాత్రం రాకుండా బీ ఫాములు ఇవ్వాలంటే కుదరదు అని తెగేసి చెప్పేశారు మధుసూదన్ రెడ్డి.
పార్టీ కార్యక్రమాలకు దుబ్బగొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇది సీరియస్ ఇష్యూ. తప్పకుండా నేను పార్టీ అధ్యక్షత వహిస్తున్న మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా ఈ విషయం పట్ల నేను రిపోర్ట్ చేయాల్సి ఉంటది. రేపు పొద్దున భవిష్యత్తులో మీరు ఎవరైనా కాంగ్రెస్ పార్టీ తరఫున నిర్వహిస్తున్న కార్యక్రమాలకు రాకుండా మేము ఇంట్లో కూర్చుంటే మాకు బీఫామ్ వస్తుంది అన్నది పగటి కలలు కంటా ఉన్నారు. అట్లాంటివి జరగవు. ఎందుకంటే నేను డీసీసీ అధ్యక్షుడిగా ఇక్కడ నేనే బీఫామ్లు ఇచ్చేది కాబట్టి పార్టీ కార్యక్రమాలకు రాకుండా ఎక్కడో కూర్చొని మేము ఏదో మాది చెప్పింది నడుస్తుంది, మేము చెప్తేనే బీఫామ్లు వస్తాయని ఎవరైతే పగటి కలలు కంటున్నారో వాళ్ళ ఆటలు సాగనివ్వమని చెప్పి పార్టీలా.